Guys, welcome back to Minnu Junnu vlogs. ఈరోజు అయితే మా మమ్మీ అయితే క్యారెట్ రైస్ అయితే చేయబోతుంది. ఎలా ఎలా చేయాలో, వాటికి ఏం కావాలో చూద్దాం పదండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే జీడిపప్పు, దాల్చిన చెక్క, లవంగాయలు, యాలక్కాయలు, ఇంకా సాంబార్ పొడి, ఇంకా ఆనియన్స్, ఇంకా చిల్లీ, కొబ్బరి, గీ, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఇంకా లెమన్ అనమాట, ఇంకా సాల్ట్, ఇంకా క్యారెట్, ఇంకా ఆయిల్. మా మమ్మీ అయితే క్యారెట్ని ఆల్రెడీ తురిమి అయితే పెట్టుకుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక పాన్ అయితే పెట్టుకుందాము. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే వేసుకుంటుంది మా మమ్మీ. ఇలా వేసినట్టే వేయాలి.
సౌత్ కొరియా ఇంకా జపాన్లో స్కూల్లో జరిగే కొన్ని interesting facts. Number 1, South Korea. South Korea స్కూల్స్లలో student ఏ చెడు వస్తువులని ఎప్పుడూ తీసుకుని వెళ్ళొద్దు. అలా తీసుకుని వెళ్తే సార్స్ సర్ప్రైజ్ చెకింగ్ చేస్తూ ఉంటారు.
ఫస్ట్ అయితే యాలక్కాయలు అయితే వేస్తుంది మమ్మీ.
Number 2, Japan. Japan స్కూళ్ళలో స్టూడెంట్స్ లేటుగా వస్తే వెంటనే వాళ్ళని ఇంటికి పంపించేస్తారు. Number 2, South Korea. South కొరియాలో కనుక స్టూడెంట్స్ మధ్యన గొడవ జరిగితే అది టీచర్ దగ్గరికి చెప్పిన టీచర్స్ పట్టించుకోరు.
లవంగాయలు,
నెంబర్ 4, జపాన్. జపాన్లో స్టూడెంట్స్ 10 తర్వాత నైట్ బయటకు వెళ్తే వాళ్ళపైన చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటారు.
దాల్చిన చెక్క అయితే వేసుకుంటుంది. జీడిపప్పు అయితే వేసుకుంటుంది.
ఇప్పుడైతే బ్రౌన్ కలర్లో అయితే వచ్చింది. ఇప్పుడైతే ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకుంటుంది. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసేస్తుంది. ఇప్పుడైతే ఫ్రై చేస్తుంది దీన్ని. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేస్తుంది ఫస్ట్. ఇవి అయితే కొంచెం ఫ్రై అయింది.
చూపిస్తాడు. ఇంకా ఇతను ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆ సిటీలో తిరుగుతూ ఉంటాడు.
ఇప్పుడైతే క్యారెట్ తురిమేస్తుంది అనమాట మమ్మీ.
అప్పుడే ఇతను చూస్తాడు తర్వాత ఉండే ఒక బొమ్మ కనిపించడం. ఇంకా అతని వెనక నంబర్ 2 అని రాసి ఉంటుంది.
1 కప్ అనమాట.
ఇంకా ఇతని పేరు వచ్చి నంబర్ 9 ఉంటుంది. ఇక్కడ నంబర్ 9 ఏం చెప్పాలని ఉంటాడు. నంబర్ 2 సెర్చ్ చేయగా ఇతనికి తెలుస్తుంది అతని బాడీలో స్పీకర్ లేదని.
1 స్పూన్ సాల్ట్.
దీని తర్వాత నంబర్ 2 నంబర్ 9 కి స్పీకర్ ఫిక్స్ చేస్తాడు. ఇంకా ఇతను
అయితే సాంబార్ పొడి అయితే ఒక స్పూన్ వేసుకోవాలి.
భలే వేషాలు అయితే ఫిక్స్ చేసేసారు మేడం గారు. ఈ బాల్ పిక్చర్ ప్లేట్ ఇలా తిప్పి మేడం యాక్షన్ చెప్పి పట్టుకొని లాగేసి ఇంజక్షన్ గుచ్చేసింది మేడం గారు నా చేతికి. కింద నుంచి వచ్చే బ్లడ్ ని ఒక గ్లాస్ ప్లేట్ మీద 3 డ్రాప్స్ అయితే ప్లేస్ చేశారు మన స్వీట్ సిస్టర్స్. ఆ తర్వాత 3 డ్రాప్స్ ఆఫ్ బ్లడ్ ని 3 టైప్స్ ఆఫ్ లిక్విడ్స్ లో బాగా కలిపేసి బాటిల్ పైకి చెప్పేశారు. చాలా ఫన్నీ ఫన్నీ ఎక్స్పెరిమెంట్స్ అయితే అటెండ్ అయ్యాను. అవి కూడా ముందు ముందు వస్తాయి. ఛానల్ లైక్.
ఇప్పుడైతే ఇది అయితే మగ్గింది. ఇప్పుడు మేమైతే రైస్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే రైస్ వేసుకుంటున్నాము.
బాబు ఆపుకో, వచ్చేస్తున్నా. Bye bye. అయిపోయిందమ్మా. నిన్న ఆ చేసావు కదా, ఇవాళ కూడా చూపిస్తా. ఏంటి తెలుసా?
ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరి పొడి వేసుకుంటుంది. ఇప్పుడైతే 1 స్పూన్ గీ వేస్తుంది.
సిరి, బుక్ పడేస్తున్నావు? బుక్ అయిపోతే పడేస్తారా? బుక్ పడేస్తే కళ్ళు పోతాయి నాన్న.
ఇప్పుడైతే లెమన్, హాఫ్ లెమన్ అయితే వేస్తుంది.
నువ్వేంటే బుక్కులు చూడకుండా పడేస్తావు, చెప్పులు చూడకుండా బుక్కులు ఎప్పుడు ఇంట్లో ఉండాలి, చెప్పులు ఎప్పుడు బయట ఉండాలి. నువ్వు ఫస్ట్ వస్తువులు నిల్వ చేసుకో నాన్న. డబ్బు వల్ల కాదు నాన్న, ఆ వస్తువు మనకు ఉపయోగపడే దాన్ని బట్టి వస్తుంది.
అవునా? ఒకసారి నాతో బయటకు రా. నాన్న ఆపు.
ఏం నాన్న?
అంతా కలిపేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేస్తుంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్స్ అయిపోయింది. ఇప్పుడు క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ ఎలా ఉందో నేను తిని చెప్తాను. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే వేడి వేడి క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. ఇదైతే టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా చేసి కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe to our channel. Bye.
Hi friends, ఈరోజు లంచ్ బాక్సెస్ ఏంటిదంటే yummy yummy carrot rice and hide and seek. Bye friends, please like and share, subscribe to my channel. Bye.